మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా పాలనలో కల్తీ మద్యమే లేదని తనంతకు తాను ఒక సర్టిఫికేట్ ఇచ్చుకున్నాడు. మద్యం ఏరులై పారింది. నాసిరకం మద్యము ఎక్కడ చూసినా విపరీతంగా విచ్చలవిడిగా దొరికే పరిస్థితి. డైరెక్ట్గా డిస్టిలరీ నుంచే ఎమ్మెల్యేలకు, బ్లాక్ మార్కెట్లకు అందేది. చట్టబద్ధత లేకుండా డిస్టిలరీ నుంచి షాపులకు వచ్చి షాపుల నుంచి మామూలుగా రావాల్సిన పరిస్థితి ఉండబడినప్పటికీ కూడా డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా మందుల షాపులకు వచ్చేది. దానికి ఒక లెక్కపత్రం ఉండేది కాదు. డిస్టిలరీ నుంచి వచ్చిన డబ్బులు, మద్యం డబ్బులంతా ఇప్పుడు ఎవరైతే కేసుల్లో ఉన్నారో మన తిరుపతి అయినా కానీ, మన అవినాష్ రెడ్డి గారు కానీ, ఇంతకు సంబంధికులు అందరూ, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ ఎవరైతే కేసుల్లో ఉన్నారో, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరినీ వాళ్ళ మీద మద్యం కేసులే ఇప్పుడు జరుగుతున్నాయి కోర్టులలో, జైళ్ళల్లో కూడా ఉన్నారు కొంతమంది. ఆయన కొద్దీ ఆయన సర్టిఫికేట్ ఇచ్చుకుంటా అంటే సరిపోతుందా? ప్రజలు నిన్ను ఇది ఇటువంటి దుర్మార్గపు పరిపాలనలో మద్యం తాగి చాలామంది చనిపోయినారు, జబ్బులు వస్తున్నాయి, జబ్బుల వల్ల లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆసుపత్రుల్లో చికిత్సలు చేయించుకోలేక ఇబ్బంది పడుతున్నారని ఆ ప్రభుత్వంలో నుంచే మాట్లాడుతున్నారు, ఆ ప్రభుత్వంలో వ్యక్తులే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈయన ఏదో నా టైంలో కల్తీ మద్యమే లేదని సర్టిఫికేట్ ఇచ్చుకుంటే ఎవరు నమ్ముతారు ప్రజలు? ఈ పొద్దు కోర్టులో కేసులు ఎదుర్కొనే వాళ్ళందరూ మోహిత్ రెడ్డి కానీ, నుంచి మా సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఈ ఆయన ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, ఇంకా ఏ పేర్లు అన్నీ దండిగా ఉన్నాయి. వీళ్ళందరూ మద్యం కుంభకోణంలో వీళ్ళందరూ బాధితులు కాబట్టి వీళ్ళు బ్లాక్ వాళ్ళ డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా మద్యం షాపులకు లిక్కర్ను సప్లై చేశారు కాబట్టి అది తక్కువ ధరకు అమ్మేటట్టుగా వాళ్ళ తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన లీడర్లందరూ డబ్బులు సంపాదించుకునే విధంగా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచే వాళ్ళ లీడర్లకు మద్యం చేరింది. ఎన్నికల్లో ఇష్టం వచ్చినట్టు మద్యం పంచడం జరిగింది. అంటే డిస్టిలరీ నుంచి మన మందులు మన వైన్ షాపులకు రాకుండా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచి వీళ్ళకి వచ్చేది. అటువంటి పరిస్థితి ఉండే పరిస్థితిలో నా టైంలో మద్యం లేదు, నా టైంలో మంచి మద్యాన్ని సప్లై చేసిన అని అతనికి అతను కితాబు ఇచ్చుకుంటున్నాడు తప్పక ఆయన టైంలో మద్యం కల్తీ రకం మద్యం వలన వందల మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వందల మంది ఆయన మద్యాన్ని YCP లీడర్లందరూ కూడా డైరెక్ట్గా డిస్టిలరీ నుంచి తీసుకొని వచ్చి బ్లాక్ మార్కెట్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. ఆయన కూడా తెలుసు. ఇప్పుడు అందరూ కేసుల్లో ఉన్నారు. దేనికి ఉన్నారు? కల్తీ మద్యము, కల్తీ మద్యం నుంచి వచ్చిన డబ్బులు ఎక్కడ పోయినాయి, ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినారనే దాని మీద ఇప్పుడు కేసులు జరుగుతున్నాయి. ఆ కేసుల్లో ఇప్పుడు లోపల అందరూ జైళ్ళల్లో ఉన్నారు కదా, వీళ్ళందరూ భాగస్వాములే. ఆ నుంచి మిథున్ రెడ్డి కానీ, ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఆయన కొడుకులు కానీ, మిగతా వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మద్యం కేసుల్లోనే విచారణలో జైల్లో ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయన అంతకు ఆయన లేదో నా టైంలో మద్యం లేకపోతే ఎవరి టైంలో మద్యం వచ్చింది? నాసిరకం మద్యం వలన మేము ఆరోగ్యాలు దెబ్బతిన్నాయని ప్రజలందరూ నీకు ఎన్నికల్లో ఓట్లు వేయలే, ఆ కారణంగానే కూడా ఓడిపోయినావు. కాబట్టి ఇప్పుడు నా ఎంతకు నువ్వు నేను నా టైంలో లేదు అని చెప్తా అంటే ఎక్కడ ఎవరు ప్రజలు నమ్ముతారు? నీ టైంలో ఏరులు అయిపారింది, గ్రామాలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులన్నీ మన రాష్ట్రం అంతా బెల్ట్ షాపులు వెలిసినాయి. నీకు డైరెక్ట్గా 20 బాటల్లో 30 బాటల్లో తీసుకొని పోయి పల్లెల్లో అందరూ ఒక బెల్ట్ షాపులు కాకుండా ఎవరి కొద్దీ వాళ్ళు స్వేచ్ఛగా మద్యం అమ్ముకునే పరిస్థితి నీ టైంలో, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండే టైంలో జరిగినాయి. కాబట్టి నీ ఎంతకు నువ్వు సర్టిఫికేట్ ఇచ్చుకునే దాని వలన ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేరు. నీ టైంలో కొన్ని వేల మంది మీ వాళ్ళందరూ లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికి నువ్వు అవకాశం కల్పించినావు. అందరూ చనిపోయిన బాధితులందరూ కూడా నీ టైంలో నాసిరకమైన లిక్కర్ తాగి చనిపోయిన వాళ్ళే తప్పక ఈ ప్రభుత్వము ఇంతకుముందు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా 3 సార్లు ప్రభుత్వాలు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినారు. ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు మంచి మద్యమే డైరెక్ట్గా కంపెనీల నుంచి కొనడమే జరుగుతుంది. కానీ నువ్వు సొంతంగా మద్యాన్ని తయారు చేసి నీకు కావాల్సిన వాళ్ళకు ఇచ్చి ఆ మద్యాన్ని తీసుకొని వచ్చి మార్కెట్లో ఇచ్చినావు కాబట్టి చాలామంది చనిపోయినారు. ఇప్పుడు ఇంకొకటి, నువ్వు మెడికల్ కాలేజీలన్నింటినూ దాంటి మీద రేపటి నుంచి మెడికల్ కాలేజీల మీద ధర్నాలు చేయండి, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి 500 మంది సంతకాలు పెట్టి రాష్ట్ర గవర్నర్కి ఇస్తామని చెప్తున్నాడు. నువ్వు 17 కాలేజీలు తీసుకొచ్చినావు, ఎన్ని కాలేజీలు కంప్లీట్ చేసినావు? ఎన్ని కంప్లీట్ చేసినావు? నీ సొంత నియోజకవర్గం నీ పులివెందుల కాలేజీని నువ్వు కంప్లీట్ చేయలే. 4 సంవత్సరాల కాలంలో నువ్వు నీ సొంత నీ ఊరిలో కట్టిన పులివెందుల మెడికల్ కాలేజీని చేయలే. ఇప్పుడు 17 కాలేజీలు తీసుకొని వచ్చిన దానివల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం అయిపోయింది కాబట్టి కొంతమేరకు ఆ పీపీ విధానంలో ఇచ్చి వాళ్ళతో మళ్ళీ తర్వాత లాస్ట్కు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఇంత టైం అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి వస్తాయి. ఇప్పుడు డబ్బులు పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎవరు?
ఎక్కడి నుంచి కావాలి డబ్బులు? నువ్వు అప్పులు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి నువ్వు పోతివి. అప్పులు ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వం కూడా కొంతవరకు అప్పులు చేస్తూ ఉండబడినప్పటికీ 17 కాలేజీల్లో 3 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయితే ఇంకా 14 మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది. ఆ మెడికల్ కాలేజీ వచ్చినాయి, ఏంటి దాన్ని ఎక్కడ ఏం జరుగుతుంది? ఆ కాలేజీలకు బిల్డింగులు తయారైనాయా? అడ్మిషన్స్ ఉన్నాయా? కేవలము ఇప్పటి వరకు నువ్వు తీసుకొచ్చిన పులివెందుల కాలేజీ కూడా జరుగుతున్న పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పులివెందులలో కూడా ఇంకా దానిని కొంత మెడికల్ కాలేజీని డెవలప్ చేసి అక్కడ దాన్ని విద్యార్థులు కూడా చేర్చుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. తప్పక నాసిరకం మద్యం అనేది కాలేజీలు తీసుకొని వచ్చిన 17 కాలేజీలు అంటే దేనికి తెచ్చిన ఉంది కరెక్టే జీవోలు ఉన్నాయి. అంటే డెవలప్ చేయాలి కదా, బిల్డింగులు కట్టినావా, అడ్మిషన్స్ జరిగినాయా, ఏం జరిగినాయి? ఇవన్నీ గమనించిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు అధికారానికి పనికిరావు, కేవలం లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకునే దానికే నీకు ముఖ్యమంత్రి పదవి అవసరం అనేది గుర్తించి నీకు 11 సీట్లకు పరిమితం చేసినారు. కాబట్టి నువ్వు ఇంకా మాట్లాడగలుగుతున్నావు అని అంటే అది నీ యొక్క అబద్ధాలు చెప్పడమే నీ యొక్క ధైర్యం, అంతేగాని ప్రజలు అది వింటున్నాడా లేదనేది ఏం లేదు, అది పట్టించుకునే పరిస్థితులు లేవు. కాబట్టి నువ్వు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక 2 సంవత్సరాలలో ఈ 14 మిగతా కాలేజీలు కూడా ఈ పీపీ విధానంలో కంప్లీట్ చేసి పూర్తిగా అవన్నీ కూడా కాలేజీలన్నీ పనిచేసే పరిస్థితి కల్పించాలని ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో చేస్తున్నారు తప్పక వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంటే ప్రభుత్వం దగ్గర లేవు, అప్పులు తీసుకొస్తున్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలకు అభివృద్ధి కార్యక్రమాల్లోనే ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటే ఏదో ఒక రకంగా కాలేజీ వస్తే మేలు కదా. కాబట్టి నాకు నా పాలనలో కల్తీ మద్యం లేదని చెప్పుకుంటానే దానికి సిగ్గుపడను. అంతేగాని నీ సొంత చెల్లెలు నీ పరిపాలన మీద దుమ్మెత్తి పోస్తుంది. అదే మాదిరిగా మీ బాబాయిని చంపిన దాంట్లో నువ్వు ముద్దాయిలను సపోర్ట్ చేస్తున్నావు, దగ్గర అవినాష్ రెడ్డిని పెట్టుకున్నావు, భాస్కర్ రెడ్డి వాళ్ళందరూ నేరం చేసిన వాళ్ళందరినీ కూడా దగ్గర పెట్టుకొని తిరుగుతున్నారు. ఎవడు నీతిమంతమైన పరిపాలన అందిస్తాడు, ఎవరు ప్రజలకు మంచి పరిపాలన, సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేస్తాడు అనేది ఆలోచన చేయి. భవిష్యత్తులో నీకు పుట్టుకతులు లేవు, నీ పార్టీ భూస్థాపితం అయిపోతుంది. కాబట్టి నువ్వు రోజుకు రోజుకు ఏదో మాట్లాడిన దానివల్ల ప్రజలు మనం మర్చిపోయి నా పరిపాలన మర్చిపోయి మళ్ళీ నిన్ను నమ్ముతారనే ఒక ఆలోచన కరెక్ట్ కాదు. కాబట్టి వాస్తవ విషయాలు మాట్లాడు, వాస్తవాలు ప్రజలకు చెప్పు. ఆ వాస్తవాలు తెలుసుకొని పొరపాట్లు జరిగినాయని తప్పులు ఒప్పుకునే దానివల్ల ప్రజలు క్షమించేదానికి అవకాశం ఉంటుంది. కానీ నేను చేసినవన్నీ నేను చేయలేదని చెప్తే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి నీ అబద్ధపు వాగ్దానాలు, నీ యొక్క రేపటి నుంచి 100 కోటి సంతకాలు తీసుకొని తయారు చేసి నువ్వు గవర్నర్ గారికి ఇస్తానంటే ఇచ్చుకోండి, దానికి మీ రైట్, అది కాదనే దానికి ఏం లేదు. కానీ దాన్ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మీర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.